కొండమల్లేపల్లి మండలం మాజీ ఎంపీపీ దూదిపాల రేఖ శ్రీధర్ రెడ్డి కుమార్తె సంజన రామ్ నితిన్ రెడ్డిల ఎంగేజ్మెంట్ కార్యక్రమం హైదరాబాద్ పరిధిలోని శంషాబాద్లో గల ఏకేఎల్సీసీ కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వారికి దేవరకొండ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ నేనావత్ బాలునాయక్ సాదర స్వాగతం పలికారు. వారి వెంట సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, నేనావత్ బాలు నాయక్, రాజగోపాల్ రెడ్డి, కుంభం అనిల్ కుమార్, కిసాన్ సెల్ చైర్మన్ కోదండరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, గుత్తా అమిత్ రెడ్డి తదితర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పోలీస్ ఉన్నతాధికారులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Everyone look here, look here. Done, done, done. Thank you.
కిందకి తీసుకోండి, కిందకి తీసుకో.